MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బి వెంకటేశ్వర్ల అధ్యక్షతన కర్నూలు శివారు ప్రాంతం ఎస్ఎన్ఏ నగర్ హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆదివారం నలభై ఒకటవ కర్నూలు జిల్లా తైక్వాండో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ షేక్ ఫయాజ్ అహ్మద్, కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు డిఎంబి లాల్ బాషా హాజరయ్యారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ షేక్ ఫయాజ్ అహ్మద్ మాట్లాడుతూ తైక్వాండో ద్వారా విద్యార్థులకు శారీరకంగా, మానసికంగా దృఢత్వం ఉంటుందని అన్నారు. స్పోర్ట్స్ కోటాలో కూడా క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించే అవకాశం ఉందన్నారు. కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షుడు డిఎంబి లాల్ బాషా మాట్లాడుతూ తైక్వాండో ఇతర ఆసియా యుద్ధ కళలతో అనేక సారూప్యతలను పంచుకున్నప్పటికీ అది అనేక కీలక అంశాలతో వాటికి విభిన్నంగా ఉంటుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా నలభై మిలియన్లకు పైగా అథ్లెట్స్ డైనమిక్ ఫుల్ కాంటాక్ట్ పోటీ క్రీడాకారులు శిక్షణ పొందుతున్నారు. తైక్వాండో కికింగ్ టెక్నిక్లకు ప్రాధాన్యత ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు. కరాటే దృఢమైన స్థితిగతులు, శక్తి బలంపై ఎక్కువ దృష్టి పెడుతుందని అన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఈ నెల పదహైదు, పదహారు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పోటీల్లో పాల్గొనేందుకు అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన కోచ్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు, పాత్రికేయులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు పోటీలు జరిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా వ్యాప్తంగా కోచ్లు, రెండు వందల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆడే ముందు మీ వెయిట్ కేటగిరీ కానీ, మీ కరెక్ట్గా మీ ఎక్విప్మెంట్స్ ప్రతి ఒక్కటి మీ వరకు, క్రీడాకారుల వరకు సేఫ్టీగా ప్రతి ఒక్కటి మీరు మీ వరకు మీరు ఉంచుకోవడం మంచిది. మార్షల్ ఆర్ట్స్ గేమ్ అంత ఈజీగా ఇంతకు ముందునంత లేదు. ఇప్పుడు ఇంకా ఫాస్ట్ గ్రో అవుతుంది కాబట్టి వివిధ టెక్నిక్స్ కానీ ఇంకో విషయం, అది ఎదుటి ప్లేయర్ ఎలా ఉన్నాడు అనేది తెలియదు కాబట్టి పూర్తి ఎక్విప్మెంట్తో ఆడితే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. వచ్చిన ప్రతి కోచ్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ ప్రతి ఒక్క జరిగే కాంపిటీషన్కు మీరు సహకార మీ సహాయ సహకారాలు అందించాలని, అలాగే రెఫరీస్ స్పెషల్గా వచ్చారు, చాలా చాలా thanks. మీరంటూ ఏమైనా తక్కువ ఎక్కువ ఉన్నా మమ్మల్ని ఒకసారి చెప్తే బాగుంటుందని రెఫరీస్ని మరీ మరీ కోరుకుంటున్నాం సార్. Thank you.
ఇక్కడ విచ్చేసిన తైక్వాండో ప్లేయర్స్, కోచెస్, రెఫరీస్, విద్యార్థి అండ్ వాళ్ళ తల్లిదండ్రులకు హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. నా పేరు షేక్ ఫయాజ్ అహ్మద్. నేను నాకు ఆ, వెంకటేశ్వర్లు సార్ వచ్చి చెప్పినప్పుడు ఈ ప్రోగ్రాం గురించి చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ ప్రోగ్రాం కోసం నేను సార్ ద్వారా లాస్ట్ ఇయర్ కూడా అప్రోచ్ అయ్యడం జరిగింది. కానీ కొన్ని కారణం వల్ల ఆ ప్రోగ్రాం మన స్కూల్లో కండక్ట్ చేయలేకపోయినాం. బట్ ఈ సంవత్సరం జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ తైక్వాండో ఆడటం వల్ల పిల్లలకు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, వాళ్ళకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దాంతో మెయిన్లీ మెయిన్గా పిల్లలకి వాళ్ళకి మానసిక శక్తి అండ్ శారీరక ఫిట్నెస్ గురించి మంచి పట్టు ఉంటుంది. ఈ తైక్వాండో అనేది మనకి లైఫ్లో ఎంత అవసరం అనేది, దాని ద్వారా ఉన్న డెడికేషన్ అండ్ దానిలో ఉన్న కమిట్మెంట్ మీకు మీ చదువుల్లో కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. దాంతో మీరు లైఫ్లో దేన్నికైనా సాధించవచ్చు. అండ్ ఈ తైక్వాండో అనేది, ఈ తైక్వాండో గేమ్ వచ్చేసి మీకు ఒలింపిక్స్లో కూడా దీన్ని September fourth nineteen ninety four నుంచి యాడ్ చేయడం జరిగింది. దీనిలో ఈ గేమ్ వల్ల మీకు జాబ్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ రిజర్వేషన్ కోటా అనేది ఉంటుంది. Three percent of the reservation quota ఉంది. అందుకోసం మీరు మీ యొక్క పట్టుదలతో ఈ గేమ్ ఆడి మీ తల్లిదండ్రులు, మీ స్కూల్ గురించి, మీ స్కూల్ పేరును నిలబెడతారని ఆశిస్తున్నాను. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం, ఇక్కడ గెలిచిన player one and player two ఈ నెల ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్లో టై కాకినాడలో జరగబోయే రాష్ట్ర స్థాయి టైకాండో కాంపిటీషన్స్కి అర్హతలు అవుతారు. అండ్ లాస్ట్ ఇంకోసారి ఇక్కడ వచ్చేసిన taekwondo team and taekwondo players, referees, coaches and తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు, స్వాగతం, నమస్కారం. నమస్కారం అండి. ఈరోజు మన స్కూల్ హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టైకాండో జిల్లా స్థాయి టైకాండో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్స్ జరిగినందుకు స్కూల్ తరపున కరెస్పాండెంట్ షేక్ ఫయాజ్ అహ్మద్ నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఈ కాంపిటీషన్స్ లో both boys and girls sub junior కేటగిరీలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నందుకు తైక్వాండో డిస్ట్రిక్ట్ ట్రెజరీ గారు బిలాల్ బిలాల్ గారు, మన తైక్వాండో రెఫరీస్, టైకో పేరెంట్స్, స్టూడెంట్స్ అండ్ తర్వాత వచ్చేసి మీడియా మిత్రులకి అందరికీ నేను చాలా ఆ, కృతజ్ఞతగా ఉంటున్నాను. అండ్ thank you అండి.
అలా గేమ్ ఆడడం వల్ల పిల్లలకు శారీరకంగా, మానసికంగా చాలా ఉపయోగపడుతుంది. క్రీడాకారులు ఎప్పటికప్పుడు ఆడి వాళ్ళ సర్టిఫికేట్స్ అయితేనేమి, ఆ, వాళ్ళ మనస్థైర్యాన్ని పెంపొందించుకుంటున్నారు. అలా చేయడం వల్ల క్రీడాకారులు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటారు. నెక్స్ట్ ఇయర్ ఇంకా గేమ్ ఏం అప్డేట్ అయింది అనేది ఐడియా వస్తుంటుంది. ఆ, ఇక్కడికి వచ్చిన ప్రతి కోచ్కి సార్ మన ఈ ఇంత పెద్ద హాల్ ఇచ్చి, అకామిడేషన్ ఇచ్చి మనకు చాలా బాగా ప్రోత్సహించారు. హైదరాబాద్ English medium school correspondent sir గారు, రియాజ్ గారు మాకు చాలా హెల్ప్ఫుల్ గా ఆ, ఇంత అకామిడేషన్ ఇచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు. మెయిన్ మా తైక్వాండో అసోసియేషన్ తరఫున కృతజ్ఞతగా ఉంటామని మేము కూడా తెలియజేస్తున్నాం సార్. ఆ, అలాగే వెం- బి వెంకటేష్, మా వెంకటేష్ గారు ఆ, ఇంత పెద్ద కార్యక్రమం ఆ, చేస్తామని ముందుకు వచ్చినప్పుడు, సరే ఎందుకు చేయకూడదు, కర్నూలులో కర్నూలులో చేద్దాం అనేసి ఆ, మా అసోసియేషన్ తరఫున నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళడం జరిగింది. ఆ, అలాగే ఆ, సాటి కోచ్లు మన ఇంకో వెంకటేష్ గాని, ఆ, నా రాంబాబు, నాగన్న, ఇలాగా అందరు కోచ్లు కలిసి వచ్చి కర్నూలులో చేస్తేనే బాగుంటుంది అనేసి మనకు ఆ, చాలా హెల్ప్ గా మాట్లాడారు. అందుకే కర్నూలులో నిర్ణయించుకొని ముందుకెళ్ళడం జరిగింది. Thank you sir. Main school correspondent Riyaz sir గారికి ఆ, ఆ, ఇక్కడే లంచ్ లంచ్ కూడా లంచ్ కు కంపల్సరీ ఇక్కడే రావాలని తెలియజేస్తున్నాను సార్. అలాగే మీడియా మిత్రులకు అందరికీ చాలా thanks sir. నా పేరు బిలాల్ బాషా sir, Kurnool district తైక్వాండో association treasurer నేను.
District forty one Kurnool district competition కి ఇన్ఛార్జ్ గా నన్ను నియమించినందుకు ప్రత్యేకంగా అసోసియేషన్ ట్రెజరర్ కి నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ కాంటెస్ట్ మన కాంపిటీషన్ రన్ చేస్తామని అడగంగానే సార్ గారు మనస్ఫూర్తిగా ఒప్పుకొని, అలాగే మేము భోజనాలు కూడా అరేంజ్ చేస్తాము, మా స్కూల్ తరఫున స్పాన్సర్ ఇస్తామని భోజనాలు కూడా అరేంజ్ చేసినందుకు సార్ గారికి అండ్ స్టాఫ్ కి మా అసోసియేషన్ తరఫున, నా తరఫున కృతజ్ఞతలు సార్. ఆ, ఇక్కడ వచ్చిన ప్రతి ప్లేయర్ విన్ కావాలని ట్రై చేస్తున్నారు. అండ్ అలాంటి ధైర్య సాహసాలు రావాలని ప్రతి స్టూడెంట్ కోరుకుంటున్నాము. విన్ అయిన స్టూడెంట్స్ అందరూ కాకినాడలో జరగబోయే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కాకినాడలో జరగబోయే కాంపిటీషన్స్ కు ఎలిజిబుల్ అవుతున్నారు. వాళ్ళని ఈ మంత్ ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ మేము ఇక్కడ నుంచి టీం తీసుకెళ్లి అక్కడ సక్సెస్ఫుల్ గా కాంపిటీషన్ రన్ చేస్తామని తెలియజేస్తున్నామండి. Thank you.